Hello guys, welcome to my channel Sravani's lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే ఇంట్లోనూ eight kgs lemon rice చేసామన్నమాట. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఇక్కడ పెద్ద గిన్నె పెట్టారు కదా, ఇందులో అయితే ఒక ఫైవ్ కేజీస్ వరకు అయితే కుక్ అవుద్దంట ఆ దబరి. దానికి సరిపడా వాటర్ వేసుకొని అయితే ఫస్ట్ బాయిల్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫైవ్ కేజీస్ బియ్యం అనమాట. నేను వాష్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసేసుకుంటున్నాను. వాష్ ఇన్నిసార్లు అయితే వాష్ చేసుకోవాలన్నమాట. మినిమం త్రీ టైమ్స్ అన్నా చేసుకోవాలి, లేకపోతే బియ్యం అయితే ఏదో లాగా స్మెల్ అయితే వచ్చేస్తాయి కదా. చూసారు కదా, వాటరే చాలా ప్యూర్గా వచ్చేస్తాయి కదా, అంతవరకు అయితే మనం వాష్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడైతే మనం ముందుగా పెట్టుకున్నాం కదా వాటర్ అయితే అవి బాయిల్ అయిపోయాయి. అందులో ఇప్పుడు ముందుగా మనం కడిగి నానబెట్టుకున్నాం కదా ఆ బియ్యం అయితే వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇంకా అవైతే కుక్ అవుతూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈ గిన్నెలో అయితే టూ కేజెస్ పెట్టిందనమాట. ఇంకా తర్వాత కుక్కర్లో వచ్చేసి వన్ కేజీ, మొత్తం ఎయిట్ కేజీస్. పెద్ద గిన్నెలో ఫైవ్, ఇక్కడ గ్యాస్ పైన టూ, ఇక్కడ కుక్కర్లో వన్ కేజీ అనమాట. మొత్తం ఎయిట్ కేజీస్. నెక్స్ట్ ఇది వచ్చేసి లెమన్ జ్యూస్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనము చింతపండు అయితే నానబెట్టుకున్నాము. లెమన్ జ్యూస్ సరిపోదని చెప్పి కొంచెం చింతపండు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కొత్తిమీర అయితే వాష్ చేస్తూ ఉన్నాను అనమాట. ఒక బౌల్లో వాటర్ వేసుకొని కొత్తిమీర అయితే వాష్ చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అన్నం అయితే ఉడికిపోయిందనమాట. ఇప్పుడు గంజి ఉంటాయి కదా, అవన్నీ అయితే వంచుతూ ఉన్నారు. ఇలా వంచడం చాలా కష్టం అనమాట. చేతికైతే బాగా ఆవిరి వచ్చేస్తూ ఉంటుంది కదా, కానీ అలానే ఉంచారనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి కాటన్ శారీ ఉంటుంది కదా, అదైతే వాటర్లో తడుపుకొని కింద వేసి వేసుకొని ఉడికిన అన్నాన్ని మొత్తం అయితే అందులో వేసుకున్నారు. తర్వాత ఆయిల్లో పసుపు వేసి కొంచెం హీట్ చేశారనమాట. అది మొత్తము రైస్కి బాగా పట్టించేసి పక్కన పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను అల్లం అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. అలానే పచ్చిమిర్చి కానైతే సన్న సన్నగా అయితే కట్ చేసామని ఆ పని అయితే నాకు చెప్పారనమాట. అవి ఇక్కడ చేస్తూ ఉన్నాను. చాలా టైం పట్టిందనమాట అల్లము ఇక్కడ పచ్చిమిర్చి సన్నగా కోసేసరికేను. తర్వాత ఇక్కడ వచ్చేసి వేరుశనగ పప్పులు అయితే ముందుగానే వేపేసి పక్కన పెట్టేసుకున్నారు. తర్వాతకి వచ్చేసి శనగబేళ్ళు అనమాట. మనకి ఎయిట్ కేజెస్కి ఎంత కావాలో అవి అయితే ఫ్రై చేసుకుంటున్నారు వన్ బై వన్ అనమాట. ఇక్కడ అన్నీ వన్ బై వన్ అయితే ఫ్రై చేసుకుంటున్నారు. మేము ఎయిట్ కేజీస్ ఎందుకు చేసామంటే మా ఊర్లో అయితే వేణుగోపాల స్వామి తిరునాళ్ళు అయితే జరుగుతుందనమాట. మేము ఆ రోజు అనమాట, అంటే అందరూ ఒక్కో రోజు ఒక్కోటి ఇస్తారు కదా, మేమైతే నైట్ నైట్ టైము ఒక eight kgs lemon rice అయితే చేసి ఇస్తున్నాము. ఇంకా తర్వాత ఉప్పు మిరపకాయలు, ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ అయితే ఆయిల్లోనే వేపుకుంటూ ఉన్నారు. తర్వాత ఆయిల్ వేసుకొని ఇందులో ఫస్ట్ ఆవాలు అయితే వేసుకున్నారు.
ఇంకా గ్యాస్ పైన అయితే మనము ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని అయితే బాగా బాయిల్ చేసుకున్నారనమాట పసుపు వేసి.
ఆవాలు వేసుకున్న తర్వాత మనము
దాన్ని అయితే ఇప్పుడు ఆయిల్లో కొంచెం కొంచెంగా వేస్తున్నారు. మొత్తం పోస్తే మనకి పొంగు వచ్చేస్తుంది అనమాట. అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ అయితే స్లోగా అయితే వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. కొంచెం సేపు అది ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా మనం ఎండుమిర్చి అవన్నీను, అవన్నీ కానీ ఇందులో వేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాము. లెమన్ జ్యూస్ అనేది లాస్ట్లో వేయాలన్నమాట. ఇది ఆయిల్ అయితే ఫ్రై అవ్వని అవసరం లేదనమాట, చేదు వచ్చేస్తుంది. లాస్ట్లో ఇంకా స్టవ్ ఆపే ముందైతే లెమన్ జ్యూస్ అయితే వేసుకుందాము. లెమన్ జ్యూస్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకుని ఇంకా స్టవ్ ఆపేసుకోవాలన్నమాట. స్టవ్ ఆపేసుకొని ఇంకా దాన్ని కొంచెం హీట్ అంతా పోయే వరకు అయితే ఉంచుకోవాలి. కొద్దిగా కూల్ అయిన తర్వాత అంతలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, అది ఉప్పు మిరపకాయలు అవి అవి అయితే వేసుకొని కలుపుకుంటూ ఉన్నాము. ఇదిగోండి, ఇదైతే ఇంకా ఒక గిన్నెలో తీసుకొని కొంచెం చల్లార పెట్టుకోవాలి. ఇదిగోండి, మా వాడైతే అప్పుడే టేస్ట్ చూసేస్తున్నాడు. చల్లార పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి కొంచెం కొంచెం అన్నం వేసుకుంటూ కొంచెం అది అది జ్యూస్ వేసుకుంటూ అయితే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా అలాగా మొత్తం అయితే మిక్స్ చేశారనమాట. మిక్స్ చేసిన తర్వాత ఇలాగ క్యాన్స్కి అయితే తీసి పెట్టారు. చూసారు కదా, టూ క్యాన్స్ నిండా అయితే వచ్చిందనమాట. ఎయిట్ కేజెస్, ఒక్కోటి ఫోర్ కేజెస్ పట్టినట్టుంది ఇలాగా అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి నైట్ అనమాట. ఫ్రెష్ అయిపోయాము, ఇంకా బయట ముగ్గు అయితే వేయాలి. చూసారు, బజార్లో అయితే అందరు ముగ్గులు వేసుకుంటూ ఉన్నారు. పందిరి దగ్గర అయితే వేసేసామన్నమాట ముందేను. నెక్స్ట్ ఇక్కడ ఎవరింటి ముందు వాళ్ళైతే వేసుకుంటూ ఉన్నాము. ఇది వచ్చేసి పందిరి దగ్గర అనమాట. అందరం కలిసి అయితే ఇలాగ ముగ్గు పెట్టి రంగులు అయితే వేసాము. రోజు మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల వేస్తామన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి దేవుడిని అయితే తీసుకొచ్చారు. నైట్ టెన్ థర్టీ ఏమో అయింది దేవుడు వచ్చేసరికేను. ఇవి వచ్చేసి ఇంకా కోలన్నగా నేర్పిస్తున్నారనమాట. చాలా బాగా అయితే జరిగింది మా ఊర్లో వేణుగోపాల స్వామి తిరునాళ్ళు అయితేను. చూసారు కదా, పూలతో డెకరేషన్ కానీ అయితే చాలా బాగుంది. మా ఇంటి దగ్గరే అనమాట పందిరి కానీ వేశారు, మా ఇంటి పక్కనేను. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంక ఇది వచ్చేసి ఇంకా నైట్ టైం ముచ్చట్లు అనమాట. దేవుడు అంతా వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మా నాన్న చూసారు, అందరికీ కూల్ డ్రింక్ అయితే పోసిస్తున్నాడు. ఇంక నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ దాటి అయిపోయింది, వన్ అయిపోయింది అనమాట. అప్పుడు కానీ చూసారు అలా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. ఇలాగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అదొక సరదా కదా. వీడియో అయితే ఇంతే అనమాట. Like and subscribe friends. Bye bye.